ట్రైబల్ మ్యూజియంని ఓపెన్ చేయలేదండి మనం.
రెండు సందర్భాలు ప్రారంభించారు, శంకుస్థాపన జరిగారు.
ఒక్క నిమిషం, ఒక్క అది శంకుస్థాపన, అది ప్రారంభం కాదండి.
అది శంకుస్థాపన ఇద్దరు మినిస్టర్లతో చేయించారు మేడం, రావెల కిషోర్ బాబు గారితో, నక్కా ఆనందబాబు.
ఎస్ ఎస్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కానీ ఈ రోజు వరకు అది నిరుపయోగంగా ఉంది మేడం.
ఎస్ ఎస్ మేము ట్రైబల్ మ్యూజియంని అది మనం శంకుస్థాపన చేయించాం. అది పూర్తి స్థాయిలో కట్టడం పూర్తయిన తర్వాత చేద్దాం అనుకున్నాం. కానీ గత ఐదు సంవత్సరాలుగా కనీసం ఒక సిమెంటు, ఒక ఇటుక ముక్క కానీ, కనీసం గుప్పెడు సిమెంట్ కానీ పెట్టిన పరిస్థితి పోలేదు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు మనం దాన్ని పూర్తి స్థాయిలో దృష్టి పెడుతున్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. కాబట్టి ట్రైబల్ మ్యూజియంని ఖచ్చితంగా పూర్తి స్థాయిలో చేసి నేనే ఓపెన్ చేస్తాను. చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఓపెన్ చేస్తాను. కావాలంటే చూడండి.
అక్కడ గ్రావెల్ తరలించేస్తున్నారు మేడం. ఆ కొండ దగ్గర ఉన్న గ్రావెల్ తరలించేస్తున్నారు.
అదే ఆ ప్రాంతంలో అంతా గ్రావలే అంతా ఎంక్రోచ్.
సార్, మీకు ఒక విషయం చెప్తాను సార్. గత ఐదు సంవత్సరాలుగా ఆయనకు మనుషులకు పడరు. ఆయన బయటకు వస్తే మనుషులు కనిపించకూడదు, చివరికి చెట్లు కూడా కనిపించకూడదని కొట్టించేశారు. ఇప్పుడు మీ బోడికొండ ఒక్కటే సాక్ష్యం అండి. కొండలు, గుట్టలు, చెట్లు, మనుషులు ఎవ్వరు ఆయనకు పడరు. కాబట్టి అవన్నీ తరలించారు, అయిపోయింది. ఈరోజు మళ్ళా ప్రతి, ఎందుకంటే సృష్టిలో ప్రతి వస్తువు, ప్రతి ప్రాణి కూడా అవసరం అండి. కాబట్టి అవన్నీ కూడా సంరక్షిస్తాం. ఖచ్చితంగా వాటిలన్నింటిని కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా పనిచేస్తామండి. Thank you. G O number three, G O.